అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూన్ మాసం 30వ తేదీ అనగా సోమవారం తేదీ నాడు వృశ్చిక రాశి జాతకులు వీరి నుంచి విడిపోవడమే మీకు మేలు. ఎందుకు అంటే ఈ వ్యక్తి మీ జీవితంలో ఉన్న తగిన వ్యక్తి అసలు కాదు. ఎవరు ఆ వ్యక్తి, ఏం చేశాడు, ఏం చేయబోతున్నాడు తదితర అన్ని వివరాలైతే చివరి వరకు వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా కూడా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకైతే మనం వచ్చేద్దాం. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు గోచార ఫలితం ఈ రోజు అయితే ఎలా ఉంటుంది, ఈ సమయంలో ఈ రాశి వారికి జరిగే శుభ అశుభ ఫలి ఏమిటి, అలాగే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం ఎలా నడుస్తుంది అంటే ఒక వ్యక్తి నుంచి వీరు ఎప్పుడు విడిపోవడం మంచిది అనుకుంటూ తెలుసుకుందాము. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ మనసులోనే స్మరించుకుంటూ ముఖ్యంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ రాశి వ్యక్తులు వీరి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే కనుక బాధ్యత గల వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. కుటుంబం యొక్క అండదండలు, బరువు బాధ్యతలు చిన్న వయసు నుంచే మోయటం వల్ల వీరికి కుటుంబం యొక్క భారం ఏమిటి, బాధ్యత ఏమిటి అనేటువంటి దానిపైన కూడా పూర్తి అవగాహన అయితే వస్తుంది. కుటుంబంలో ఏ వ్యక్తి అయినా సరే అతి చిన్న వయసులో నుంచి వీరికి కష్టాలైతే ఏమిటి, కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఏమిటి అనే దాని మీద పూర్తి అవగాహన అయితే ఉంటుంది. వీరు ఎన్నో కష్టాలను అయితే ఎదుర్కొని మరి మీరు అనుకున్నంత సాధిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి పరువు పలుకుబడి అధికం, కీర్తి ప్రతిష్టలు సమాజంలో వీరికంటూ ఒక గుర్తింపు, ప్రత్యేకించి వీరిని ఒక మంచి గొప్ప వ్యక్తిలా చూస్తారు. అంతేకాకుండా వీరికి నాయకత్వమైన లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. తప్పు ఎవరు చేసినా సరే శిక్ష ఒకేలాగా ఉండాలనుకుంటారు తప్ప ఎవరు చేసినా కూడాను ఒకే విధానంగా కూడా వీరు వారి యొక్క విషయంలో ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది ఉత్తమ లక్షణం. అదే కాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా అనుకూలంగా ఉంటుంది. కష్టపడుతూ ఉంటారు. కష్టపడింది ఏదైనా సరే ఒక విజయం వచ్చినా ఏది వచ్చినా సరే కష్టపడకుండా వచ్చేది అది శాశ్వతం కాదు. కాబట్టి మనం కష్టపడినప్పుడు ఆ కష్టానికి అదృష్టం కూడా తోడయ్యి అప్పుడు వచ్చేటువంటి ప్రతిఫలం అనేది మనకు చివరి వరకు కూడా ఉంటుంది. ఇది వీరి యొక్క తత్వం. అలాగే వీరి యొక్క రాశి వారికి కూడా అదే విధంగా ఉంటుంది. చాలా కష్టపడతారు. కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే ఈ రోజు అయితే కాకపోయినా ఏదో ఒక రోజు అయితే మాత్రం వచ్చి పడుతుంది.
ఇక ఇదే విధంగా రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం కూడా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. వీరు కష్టపడ్డ కొంతమందికి ఎలా ఉంటుంది అంటే ఎంత కష్టపడినా కూడా కష్టానికి తగిన ప్రతిఫలం అయితే రాదు. కానీ ఈ రాశి వారికి కష్టపడితే ఖచ్చితంగా కూడా ప్రతిఫలితం అయితే వచ్చి తీరుతుంది. ఇక కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం కూడా ఈ రాశి వారికి వచ్చి అదృష్టవంతులు ఎప్పటికైనా సరే అవుతారు. ఎందుకు అంటే భగవంతుడి అనుగ్రహం వీరికి పుష్కలంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారి పైన పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము అధికంగా ఉండండి. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా అధికంగా ఉంటుంది. అందువలన ఈ రాశివారు లక్ష్మీదేవిని, పరమశివుడిని నిత్యం పూజించడం వలన వీరికి కష్టాలు అనేటివి కూడా లేకుండా ఉంటాయి. కష్టాలు అందరికీ కూడా ఉంటాయి. కానీ ఆ కష్టం నుండి బయటపడే మార్గాలు అయితే వీరికి ఏదో ఒక రోజున అయితే కనిపిస్తాయి. అదే ఈ రోజు కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కష్టం అనేది లేకుండా ఉండకుండా ఉండాలి అని కోరుకోవడం వీరి తత్వం కాదు. ఏ కష్టం వచ్చినా సరే ఎదుర్కొనే శక్తి, సామర్థ్యం, ధైర్యం కలిగి ఉండాలనేలాగా దీవించమంటూ భగవంతుడిని వేడుకోండి. అలా చేయడం వల్లనే మనకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. లేదంటే మనకి గ్రహాల యొక్క అనుకూలత లేదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశివారు వీరి యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే ఏదైనా సరే పని మీద గురిపెట్టిన బాణంలాగా చాలా షార్ప్గా పనిచేస్తూ ఉంటారు. ఏదైనా సరే అనుకున్నారంటే 100% సాధించే తత్వం. నిద్రపోరు, నిద్ర పట్టదు, అవే ఆలోచనలు మెలిపెట్టేస్తుంటాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి బంధాలు అన్న బంధుత్వాలన్నా చాలా ముఖ్యం. వారి పట్ల ఉండే అభిమానం ఇంకా దేని పట్ల ఉండదు. బంధాలు బంధుత్వాలకు ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. కానీ న్యాయ అన్యాయాలు మాత్రం చాలా సరిగ్గా చెప్తూ ఉంటారు. అంటే న్యాయం ఎవరు చేసినా సరే న్యాయం వైపే ఉంటారు. వీరి యొక్క సపోర్ట్ అనేది న్యాయం వైపే ఉంటుంది. అన్యాయం చేస్తే మాత్రం ఊరుకోరు. ఖచ్చితంగా తగిన బుద్ధి అయితే చెప్పడానికి కూడా వెనకాడరు. వీరికి న్యాయకత్వమైన లక్షణాన్ని కూడా అధికంగా ఉంటాయి. ఈ సమయంలో అనుకున్నది సాధించే తీరుతారు. వీరికి కొన్ని గ్రహాల యొక్క యోగం వలన కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారము ఇంతకు ముందు కంటే కూడాను ఈ రోజున ఈ సమయంలో ఎక్కువగా అనూహ్యంగా కలిసి వస్తుంది. కానీ కాస్త తెలివిగా వ్యవహరించండి. ఎదుటి వారి యొక్క మాటలను, ఆలోచనలను, వారికి చెప్పే వ్యవహారాలను అస్సలు కూడా నమ్మవద్దు. తెలివితేటలను తప్పకుండా ఉపయోగించండి. ఎంత తెలివి ఉపయోగించినప్పటికీ కూడా కొన్నిసార్లు అలాగే ఈ సమయంలో ఈ యొక్క రాశి వారి యొక్క జీవిత భాగస్వామితో కాస్త ఇబ్బంది కలగవచ్చు. కానీ అనూహ్యంగా కూడా ఆ ఇబ్బందిని తొలగించుకుంటూ ప్రముఖ పాత్ర పోషిస్తారు. ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. జీవిత భాగస్వామి సలహాలు చివరాఖరి నిమిషంలో మీకు ఉపయోగపడతాయి.
మంచి ఫలితాల్ని తెచ్చిపెడతాయి. సమాజంలో మీకు ఉన్న పేరు, ప్రతిష్ట, గౌరవ మర్యాదలు ఇంకాస్త పెరుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా కూడా మీరు మంచి స్థాయికి అయితే చేరుకుంటారు. ఉద్యోగంతో పాటుగా పెట్టుబడులతో ద్వారా కూడా మంచి లాభాలు అయితే అందుకుంటారు. కొత్తగా ఇల్లు కొనాలి అనుకున్నా లేదా వారికి భూమి, వాహనం వంటి విలువైన వస్తువులు కొనాలని ఆశ ఉన్న ఈ రోజున సుడ మొత్తం మీద దాని గురించే ఆలోచన. మీ ఆలోచన కళ నెరవేర్చే విధానంగా కొంతమంది వ్యక్తుల రాక కావచ్చు, మీ జీవితంలోనే ఉన్న మీ యొక్క బంధాలు కావచ్చు, ఈరోజు మద్దతుగా నిలుస్తాయి. ఆ కళ సాకారం దిశగా అడుగులు వేసి అద్భుత యోగం అయితే ప్రస్తుతం అయితే నడుస్తుంది. బ్యాంకులో డబ్బులు పెరుగుతాయి. కెరియర్ పరంగా కూడా కొత్త స్థాయికి చేరుకుంటారు. ఇప్పటి వరకు కూడా అనుభవించిన కష్టాల నుంచి మెల్లమెల్లగా బయటకి వస్తారు. ఆర్థికంగా కూడా వీరి పరిస్థితి కూడా బలంగా మారుతుంది. గతంలో కంటే కూడా ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. కెరియర్లో మంచి వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో కూడా ఈరోజు చక్కగా రాణింపు ఉంటుంది. ఇంకా ఇంకా పని చేయాలి అని మీ మనసుకైతే అనిపిస్తుంది. కొత్త ఉద్యోగం మారాలి అనుకున్న వారికి ఇది మంచి సమయమే, మంచి అవకాశాలే వస్తాయి. అన్ని పూర్వాపరాలు కూడా ఆలోచించి అవకాశాలని సద్వినియోగం చేసుకోండి. ముందుగానే కీడెంచి మేలెంచమని ముఖ్యం. అవకాశం వచ్చినప్పుడు మాత్రం భవిష్యత్తులో ఇంకా మంచి మంచి ఫలితాలు కూడా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ఆర్థికంగా కూడా గతంలో కంటే కూడా ఎప్పుడు మెరుగ్గా ఉంటుంది ఆర్థిక పరిస్థితి. అలాగే శారీరకంగా, మానసికంగా కూడా మంచి ఆరోగ్యంతో ఉంటారు. దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. వివాహం కాని వారికి కుదురుతుంది. పిల్లలు ఈరోజు ఎందుకు సంతోషంగా ఉంటారు. వారి కెరియర్ పరంగా కూడా మంచి స్థితి ఊహించుకుంటారు. ఈ రాశి వ్యక్తులు ఏ వ్యక్తి నుంచి కూడా విడిపోవడం మంచిదండి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అంటే కొంతమంది శత్రువులు చుట్టుపక్కలే ఉంటారు. ఆ శత్రువు నుంచి కూడా మీరు ఎలా బయటపడాలి అని చెప్పేది ఈరోజు ఆలోచించండి, అది తెలుస్తుంది. ఎప్పుడైతే మిమ్మల్ని ఇక మీ యొక్క చెడు కోరుకునే వ్యక్తులను మీరు ఎప్పుడు కూడా చేరదీయకూడదు. ఎందుకంటే అలాంటి వ్యక్తుల వల్ల కూడా మీకు చాలా హాని అనేది ఉంటుంది. అందువల్ల అలాంటి వ్యక్తులకు మీరు ఎంతో దూరంగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే వస్తాయి. అలాంటి వ్యక్తులకి చాలా దూరంగా ఉండాలి. అందువల్ల మిమ్మల్ని పదే పదే అనగదొక్కాలని చూస్తున్న వ్యక్తులు కావచ్చు, లేదా మీరు జీవితంలో ఎదిగితే సంతోషం లేని వ్యక్తులు కావచ్చు, చాలామంది ఉంటారు. వారి యొక్క మాట తీరు మీకు అర్థమైపోతుంది. అలాంటి వ్యక్తులు ఎవరున్నా సరే ఇక చూసి చూడనట్టుగా విడిచిపెట్టండి. వారితో దూరంగా ఉండడం ఉత్తమం.
మీ విషయాలు ఏది కూడా వారికి తెలియనంత దూరంగా ఉండండి. ఇక అదృష్టం అంతగా ఈ రోజు అయితే పెరగబోతుంది. అలాంటి వ్యక్తులను మీకు స్నేహంగా కానీ ఇంకా ఏది రిలేషన్లో ఉన్నా అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. ఎందుకంటే అవసరానికి వాడుకునే వ్యక్తులు వారు. అవసరం తీరాక మిమ్మల్ని ముప్పు తిప్పలు పెడతారు, పట్టించుకోరు. వీరి యొక్క మాట కూడా వారికి గిట్టదు. అలాంటి వారిని ఇప్పుడే దూరం పెడితే మీ ఫ్యూచర్ బాగుంటుంది. ఆర్థికంగా కూడా బాగుపడతారు. కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండవచ్చు. ఏదో ఒక రకంగా వారు మిమ్మల్ని అనగదొక్కాలని కూడా చూస్తారు. వారితో మీకు భవిష్యత్తులో ఉండదు. ఎప్పటికైనా సరే అని ఉంటుంది. మనపై ఏడ్చి మనపై కుళ్ళు కుతంత్రాలు చేసే వారిని మనం దూరంగా నెట్టివేయడమే మంచిది. లేదంటే ఏది సాధించటకు కూడా మానసికంగా అశాంతి పెరిగిపోతుంది. ఏదో ఒక ఆటంకం అయితే నిత్యం వస్తూనే ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రోజున అంది వచ్చిన అవకాశమైనా సరే ఎప్పటికీ వచ్చిపోద్దు. ప్రతి ఒక్కరిని కూడా గమనిస్తూ ఉండండి. మీ మంచి మీరు చెడు కోరుకునే వ్యక్తుల గురించి ఆలోచించండి. పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ విషయంలో తగ్గు ముఖాన్ని నిర్ణయం అయితే తీసుకోండి. నిత్యం ఇష్టదైవ ఆరాధన చేసుకోవడం, ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యం పఠిస్తూ శివారాధన నిత్యం చేసుకోవడం మేలుదాయకం. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.